రంగా ఇలా అంటారు, మీ ఋషి సార్ పెద్ద పెద్ద చదువులు చదివి ఉండొచ్చు, ఈ రంగా అంతంత మాత్రమే చదివాడు. వసుధార కోపంతో ఇలా అంటుంది, అంతంత మాత్రం చదివిన వారు ఆ ఫార్ములాని ఇంత ఈజీగా ఎలా చేస్తారు? మీరు ఆ ఫార్ములాలన్నీ కరెక్ట్ చేస్తుంటే నాకు మా ఋషి సారే గుర్తొచ్చారు. నేను కావాలనే ఫార్ములాని తప్పుగా రాశాను. నా ఋషి సార్కి ఫార్ములా తప్పు రాస్తే నచ్చదు, వెంటనే కోప్పడతారు. అదే కోపాన్ని మీలో చూశాను సార్ అంటూ వెళ్ళబోతూ ఉంటుంది వసుధార. అప్పుడే వసుధార కింద పడిపోతూ ఉంటే ఋషి వెంటనే పట్టుకుంటారు. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అక్కడే ఉన్న సరోజ, బుజ్జి ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. ఏంట్రా మా బావని ఇది వల్లో వేసుకునేటట్టుంది ఆ ఋషి సార్ గురించి చెప్పి అని బుజ్జితో అంటూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళిద్దరూ ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. వెంటనే వసుధారని పైకి లేపుతారు ఋషి. రంగా ఇలా అంటారు, మేడం గారు జాగ్రత్త, కింద పడిపోతున్నారు, జాగ్రత్తగా నడవండి అని చెప్తే పడిపోతే పట్టుకోవటానికి మీరున్నారు కదా. రంగా ఇలా అంటారు, ప్రతిసారి పట్టుకోవటానికి నేను ఉండను కదా. ఇప్పుడే కాదు ప్రతి క్షణం మీరు నాకు అండగానే ఉంటారు సార్. మేడం గారు నేను రంగాను అంటే మీరే ఋషి సార్ అంటున్నారు కదా, రేపు నిజంగానే మీ ఋషి సార్ వచ్చి మీ ముందు నుంచుంటే ఏం చేస్తారు అని రంగా అడుగుతాడు. ఆ మాటలకి వసుధార రంగాన్ని చూస్తూ ఉంటుంది. మరి ఏం సమాధానం చెప్తుంది?